మరియు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ, మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన ఇక్కడ అందరూ మనకు కలిసింది ఏంటంటే, మనం చూస్తూనే ఉన్నాం, మన దేశంలో ఇప్పుడు ఒక పక్క యుద్ధం జరుగుతుంటే అందరూ ఆ యుద్ధం గురించి ఆలోచిస్తుంటే, మన రాష్ట్రంలో మాత్రం రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఇంకా కక్ష సాధింపులే చూస్తున్నాం. అసలు లేని లిక్కర్ స్కామ్ని ఒకటి సృష్టించి మన వైసీపీ నేత, మన మాజీ సీఎం గారు జగనన్న చుట్టూ ఉన్న అందరినీ ఆ స్కామ్ చుట్టూ వేసి, ఆ స్కామ్ సృష్టి, అసలు లేని స్కామ్ సృష్టించి అది వాళ్ళ మీద నెట్టి వాళ్ళందరి మీద కక్ష సాధిస్తున్నారు. జగన్ గారి మీద టార్గెట్ చేసుకుని ఆయన చుట్టూ ఉన్న మనుషులందరి మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియాల మీద లేని స్కామ్ని సృష్టించి అందరికీ ఈ పోలీస్ కేసులు పెట్టి, మీడియా వాళ్ళని మీడియా కేసుల మీద ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని కేసులు పెట్టి ఈ పోలీస్ సిస్టమ్ని బాగా, అంటే అసలు ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా వాడుతున్నారు దాన్ని. మనం ఎప్పుడు కనివిని చూడని రీతిగా వాడుతున్నారు. అంతేకాదు, మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఎట్లా ఎంత ఘోరంగా కేసు పెడుతున్నారు, వాళ్ళని ఎంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారో చూస్తున్నాం, ఎంతమంది అరెస్ట్ చేశారు. ఇలాగే నిన్న చూసాం మన విధుల రజనీ గారిని అసలు 11 గంటలకి కేసు కంప్లైంట్ ఇస్తే గంటన్నరలో కామెడీని వెంటబడి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తామని, ఏంటి కేసు ఏంటని విచారణ ఏం లేకుండా శ్రీకాంత్ మన శ్రీకాంత్ అరెస్ట్ చేశారు, మన పార్టీ లీడర్ని. అసలు ఏంటి కేసు ఏంటి అని అడిగినందుకు అసలు ఏ విషయం చెప్పకుండా, ఒక స్త్రీ, ఒక లేడీ అని చూడకుండా మన మాజీ హెల్త్ మినిస్టర్ గారిని, రజనీ గారిని తోసేయడం అసలు ఇంత ఎటు చేస్తున్నారు? అసలు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో కూడా చూస్తున్నాను. మరి ఇంత ఘోరంగా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతవరకు ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఇలా చేసి ఉండదు. ఒక అంటే లేడీ అని చూడకుండా నెట్టేయడం అది మన సాంప్రదాయం కూడా కాదు. ఎన్ని ఇటుపోతాయి కూడా అర్థం కావట్లేదు. మన కనీసం ఆల్రెడీ మన పార్టీ దిగి కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అసలు ఒక యువతకి ఏం చేయలేదు, మహిళలకు ఏం చేయలేదు, రైతులకు ఏం చేయలేదు, అసలు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమీ చేయలేదు. ఇవన్నీ వదిలేసి ఈ సంవత్సరం మొత్తం వాళ్ళు చేసింది ఏంటంటే రెడ్ బుక్ పాలన, కక్ష సాధింపులు, కేసులు, ఈ తప్పితే ఇక మిగతా ఏమీ లేవు. మనం చూస్తే అసలు ఏ ఒకటైనా మనం చేసిందే ఉందా? వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఏమీ లేవు. సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, అందులో అన్నీ గాలికి వదిలేసి ఈ రెడ్ బుక్ పాలన అంటే పడ్డారు.
కూటమి ప్రభుత్వం మాత్రం అసలు ఈ కక్ష సాధింపులో ఉన్న హద్దులన్నీ క్రాస్ చేసింది. క్రాస్ చేసిన లైన్ అంటూ లేవు, అన్ని క్రాస్ చేసింది. ఇది ఎప్పుడూ ఒకేలా ఉండదు. గవర్నమెంట్ నెక్స్ట్ మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ మారింది, బొమ్మ బలుసు అవ్వచ్చు, ప్లేట్ తిరగబడచ్చు. అప్పుడు మళ్ళీ అందరూ ఏ ఫాలో అవుతారు కదా. మనం మళ్ళీ వాళ్ళు ఏం చేశారో దానికి మళ్ళీ మనం ఆన్సర్ ఇవ్వాలిగా. సో ఇట్లా అన్ని వాళ్ళు ఏం చేశారో అన్ని మళ్ళీ వాళ్ళకి మళ్ళీ తిరుగుతాయని ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళీ వెనక్కి దెబ్బ తగులుతుందని చెప్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు చేసినవన్నీ వాళ్ళకి మళ్ళీ రివర్స్లో వాళ్ళకి తగులుతాయి. మన పల్నాడు జిల్లాలో నాదెండ్ల మండలంలో హనుమకొండ వారి పాలెంలో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తుంటే మన మాజీ హెల్త్ మినిస్టర్ రజనీ గారిని వాళ్ళ కాన్వీని ఆపి కారులో ఉన్న శ్రీకాంత్ని పట్టుకోవడానికి ట్రై చేశారు. దానికి రజనీ గారు ఎందుకు, ఏంటి కేసు ఏంటి, దాని వివరాలు అడిగితే అది చెప్పకుండా సిఐ సుబ్బారాయుడు గారు సార్ మరీ ఘోరంగా ఒక లేడీని అట్లా నెట్టడం అనేది మనం అసలు మామూలుగా కార్యకర్తలు కూడా నెట్టం, మామూలు కామన్ పీపుల్ కూడా నెట్టం. ఒక మాజీ మినిస్టర్ అయిన వైసీపీ లీడరు యువనేత మన రజనీ గారిని అటు పక్కకు నెట్టడం అనేది అసలు మరీ ఘోరం. దీన్ని మన వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఖండిస్తుంది, అందరం ఖండిస్తున్నాం. 11ంటికి అయితే గంటన్నరలో వాళ్ళు వచ్చి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కనీసం 7 ఏళ్ళ లోపల శిక్ష పడే ఏ కేసుకైనా వాళ్ళు మనకు ముందు నోటీస్ అనేవాళ్ళు గవర్నమెంట్ అంటే మన కోర్టు రూల్స్ ప్రకారం అవి ఏవి పాటించట్లేదు. కేసు సాయంత్రం ఎఫ్ఐఆర్ 7ంటికి ఫైల్ చేశారు. అంటే 7 దాకా ఫిర్యాదు ఏంటో దాని వివరాలు ఏంటో కూడా ఆరోపణలు ఏంటో కూడా తెలియదు మనకి. ఏదైనా 7 అంటే ఆ కేసు ఎట్లాంటిది, 7 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటుంది శిక్ష, 7 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటుంది శిక్ష అని కూడా వాళ్ళకి ఇంకా క్లారిటీ లేదు. 7 సంవత్సరాల కన్నా శిక్ష ఖచ్చితంగా లోపల ఉంటే మన సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం కానీ కోర్టు రూల్స్ ప్రకారంగా ముందే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. అట్లాంటి ఏమీ పాటించలేదు. మన వైసీపీ ఎంపీటీసీ అయిన కల్పన గారిని, దళిత మహిళ, ఆమెని అర్ధరాత్రి 3 గంటలకు అరెస్ట్ చేయడం, 20 మంది పోలీసులు వెళ్ళి. సో ఎటు పోతుంది ఇదంతా, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మరీ ఇంత ఘోరంగానా? నైటీ మీద ఉన్న లేడీని కనీసం శారీ చేంజ్ చేసుకునే టైం కూడా ఇవ్వలేదు. నేను శారీ మార్చుకొస్తాను దాన్ని కూడా ఒప్పుకోలేదు. మళ్ళీ చెప్పడానికి పొద్దున 6:30 అరెస్ట్ చేశారని చెప్పారు. రాత్రి 3ంటికి తీసుకెళ్ళింది. 20 మంది జనాన్ని ఒకసారి వెళ్ళి ఒక లేడీని అర్ధరాత్రి 3ంటికి తీసుకెళ్ళడం అది మరీ ఘోరం. ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడు జరగనివి. నెక్స్ట్ ఇవన్నీ చూస్తుంటే నెక్స్ట్ టైం వాళ్ళకి మళ్ళీ ఇది రిపీట్ అయిందిగా, వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వెనక్కి జరుగుతాయిగా. ఆ ఆలోచనలు కూడా లేకుండా ఎట్లా అసలు ఎట్లా ముందుకు వెళ్తారో అర్థం కావట్లేదు.
చూస్తున్నాం, సోషల్ మీడియా మీద కేసులు మరీ ఘోరంగా పెడుతున్నారు. అది ఒక చోట కాదు, ఒకరు రాసిన కేసుకి ఒకే కేసుని 11, 15, 12, 15 చోట్ల పెట్టి వాళ్ళని అన్ని చోట్ల తిప్పడం. వాళ్ళు అంటే ఒక కేసే, ఒకే కంప్లైంట్ని 15 చోట్ల డిఫరెంట్ ప్లేసెస్లో కంప్లైంట్ పెట్టేసి అన్ని చోట్ల తిప్పుతున్నారు వాళ్ళని. కక్ష కాకపోతే ఇంకేం లేదు. ఈ ఎల్లో మీడియా ఇప్పుడు జరిగే అన్నింటినీ, వాళ్ళు చేసే పనులన్నింటినీ వాటిని అన్ని నిజాలుగా సృష్టించి మళ్ళీ వాటిని చూపించి ప్రజల మీద అవి నిజాలని రుద్దాలని చూస్తున్నారు. ఇవన్నీ మన ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ప్రజలు వీటిని గమనిస్తున్నారు. ఈ గమనించిన వీటన్నిటి సరైన దానికి ఆన్సరు కావాల్సినప్పుడు తప్పకుండా మన ప్రజలు చెప్తారు వాళ్ళకి. ధన్యవాదాలు.